Hi friends, welcome to our channel. నిన్న వీడియోలో AP DSC 2025 సంబంధించి 8th class physics semester 1 నుంచి దాదాపుగా 12 సమస్యలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కంటిన్యూగా 8th class semester 2 physics నుండి దాదాపుగా 10 వరకు లెక్కలు, టెక్స్ట్ బుక్లో ఉన్నవి 6, లేనివి అంటే ఎడిషనల్గా కంటెంట్కి సంబంధించినవి ఇచ్చే ఛాన్స్ ఉన్నవి, రిలేటెడ్గా ఉన్నవి, కెలోరిఫిక్ విలువ గురించి, కాంతి గురించి కొన్ని లెక్కలు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో చివరి వరకు చూడండి. అలాగే పీడిఎఫ్ అనేది నిన్నటి వీడియో గురించి Telegramలో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా రేపు Telegramలో అప్డేట్ చేస్తాం. సో Telegramలో అప్డేట్గా మీకైతే పీడిఎఫ్లు అందిస్తూ ఉన్నాం. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, భౌతిక శాస్త్ర సమస్యలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఎందుకంటే కంటెంట్లో ఉన్నవే మనకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, బయట నుంచి కాకుండా. సో అందుకే మనం టెక్స్ట్ బుక్ నుంచే గ్యాదర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక మనమైతే బిట్లు చూద్దాం. ఒకటవది 8th class భౌతిక శాస్త్రం సెమిస్టర్ 2 నుంచి ఒకటవది, మొదటి పరావర్తన నియమం ప్రకారం పతన కోణం 60 డిగ్రీలు అయితే పరావర్తన కోణం విలువ ఎంత? మొదటి పరావర్తన నియమం ప్రకారం పతన కోణం 60 డిగ్రీలు అయితే పరావర్తన కోణం విలువ ఎంత? చూడండి, మొదటి పరావర్తన నియమం ఏం చెప్తుందంటే పతన కోణం పరావర్తన కోణం ఎల్లప్పుడూ సమానంగా ఉంటాయని చెప్తుంది. కాబట్టి క్వశ్చన్లోనే మనం దాదాపుగా ఆన్సర్ వెతకొచ్చు. మొదటి పరావర్తన నియమం సూత్రం తెలిస్తే పతన కోణం 60 డిగ్రీలు కాబట్టి పరావర్తన కోణం కూడా 60 డిగ్రీలే ఉంటుంది. మొదటి పరావర్తన నియమం is equal to sine I is equal to sine R. పతన కోణం is equal to పరావర్తన కోణం కాబట్టి పరావర్తన కోణం కూడా పతన కోణం 60 డిగ్రీలు అయింది కాబట్టి పరావర్తన కోణం కూడా 60 డిగ్రీలు అవుతుంది. ఇది మొదటి సమస్య. ఇది టెక్స్ట్ బుక్లో టాపిక్లో నుంచి ఇవ్వడం జరిగింది. రెండవది, పరావర్తన కిరణం పతన కిరణంతో 90 డిగ్రీలు కోణం చేస్తుంటే పతన కోణం విలువ ఎంత? ఇక్కడ చూడండి, కిరణాలు చేసే కోణం ఇచ్చాడు, మనకు అడిగేది పతన కోణం. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, లేకపోతే పతన కోణం 90 డిగ్రీలు పెట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పరావర్తన కిరణం అనేది పతన కిరణంతో చేసిన కోణం 90 డిగ్రీలు కాబట్టి ఈ పతన కోణం అనేది ఆ దర్పణంతో చేసే కోణం ఎంత అంటే 90 డిగ్రీలో సగం అవుతుంది. మీకు ఇమేజ్ చూస్తే అర్థమైపోతుంది, 90 డిగ్రీలో సగం ఉంటుంది కాబట్టి పతన కోణం అనేది లంబంలో సగం అవుతుంది. కాబట్టి పతన కోణం is equal to 90 డిగ్రీలు బై 2 is equal to 45 డిగ్రీలు అవుతుంది. సో ఇలాంటివి చాలా జాగ్రత్తగా ఒక ఇమేజ్ వేసుకుంటేనే మనకి బ్రెయిన్లో అర్థమవుతుంది. లేదంటే 90 డిగ్రీలు ఇచ్చారు కదా అని చెప్పి ఆన్సర్ 90 డిగ్రీ అనేది మనం టిక్ చేసేస్తాం, అది తప్పు అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా మనమైతే అబ్జర్వ్ చేయాలి. కనుక పతన కోణం అనేది 90 డిగ్రీలో సగం ఉంటుంది, 45 డిగ్రీలు. అలాగే పరావర్తన కోణం అడిగినా కూడా 90 డిగ్రీలో సగం ఉంటుంది, 45 డిగ్రీలే అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం మూడవది, ఒకదానికొకటి 40 సెంటీమీటర్ల దూరంలో సమాంతరంగా ఉన్న రెండు దర్పణాల మధ్య కొవ్వొత్తిని ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య. చూడండి, క్వశ్చన్ చాలా జాగ్రత్తగా మనం చదవాలి. ఒకదానికొకటి 40 సెంటీమీటర్ల దూరం మనకి ఇచ్చింది ఇక్కడ దూరం, సమాంతరంగా ఉన్న రెండు దర్పణాలు, దర్పణాల మధ్య దూరం 40 సెంటీమీటర్లు ఇచ్చాడు.
సమాంతరంగా ఉన్నాయి అన్నాడు. కాబట్టి సమాంతరంగా ఉంటే వాటి మధ్య కోణం 0 డిగ్రీలు అవుతుంది. సో ఇక్కడ ఇచ్చిన సమాంతరంగా దూరం కాబట్టి రెండు దర్పణాలు సమాంతరంగా ఉంటే వాటి మధ్య ఏర్పడే ప్రతిబింబాలు అనంతం అవుతాయి. ఒక అద్దం ద్వారా ఏర్పడిన ప్రతిబింబం మరొక అద్దానికి వస్తువుగా, మరలా ఆ అద్దంలో ఏర్పడిన ప్రతిబింబం ఆపోజిట్గా ఉన్న అద్దానికి వస్తువుగా మారుతుంది. ఇలా వస్తువు ప్రతిబింబం అనేవి సంఖ్య అనంతంగా మారుతుంది. కాబట్టి ఒకదానికొకటి ఎన్ని సెంటీమీటర్ల దూరంగా ఉన్నప్పటికీ సమాంతరంగా ఉండే దర్పణాల మధ్య ఏదైనా వస్తువు ఉంచితే దాని నుంచి ఏర్పడే ప్రతిబింబాలు అనేవి అనంతంగా ఉంటాయన్నమాట. ఇది మూడవ క్వశ్చన్. ఇది డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో లాస్ట్లో ఇచ్చారు, ఆన్సర్ అయితే ఇవ్వలేదు మనకి. నాలుగవది, రెండు దర్పణాల మధ్య కోణం 60 డిగ్రీలు అయితే ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య. ఇక్కడ ఇచ్చిన లెక్కలు దర్పణాల మధ్య కోణం ఇచ్చారు 60 డిగ్రీలు, ఇంతకు ముందు లెక్కలో దూరం ఇచ్చారు. సో దూరంకి కోణంకి కొంచెం డిఫరెన్స్ ఉంది, మనం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. సో కోణం 60 డిగ్రీలు, తీటా is equal to 60 డిగ్రీలు కాబట్టి ప్రతిబింబాల సంఖ్యకి సూత్రం 360 డిగ్రీలు బై తీటా మైనస్ 1, 360 డిగ్రీలు బై 60 మైనస్ 1, 66 అవుతుంది కాబట్టి 6 మైనస్ 1 5 ఇమేజెస్, 5 అనేవి ప్రతిబింబాలు మనకి ఇక్కడ కౌంట్ అవుతాయి అన్నమాట రెండు దర్పణాల మధ్య కోణం 60 డిగ్రీలు ఉంటే. నెక్స్ట్ ప్రాబ్లం ఐదవది, రెండు దర్పణాల మధ్య ఒకే ఒక్క ప్రతిబింబం ఏర్పడింది అనుకుంటే ఆ దర్పణాల మధ్య గల కోణం ఎంత? సో రెండు దర్పణాల మధ్య ఎంత కోణం ఉంటే ఒకే ఒక ప్రతిబింబం ఏర్పడుతుంది. ఇక్కడ ప్రతిబింబాల సంఖ్య ఇచ్చాడు, కోణం కనుక్కోమండు. ఇలా కూడా ఇవ్వచ్చు, ఇదైతే టెక్స్ట్ బుక్లో లేదు, రిలేటెడ్గా ఉందని నేను ఇచ్చా. ప్రతిబింబాల సంఖ్య is equal to 360 డిగ్రీలు by theta minus 1 is equal to ప్రతిబింబాల సంఖ్య 1. 360 డిగ్రీలు బై తీటా ఉంటుంది, ఈ -1 అటు వెళ్తే +1 అవుతుంది, 1 + 1 2 అవుతుంది. సో తీటా is equal to 360 డిగ్రీలు బై 2 అవుతుంది. సో 180 డిగ్రీలు అంటే రెండు దర్పణాల మధ్య కోణం అనేది 180 డిగ్రీలు అయితే ఆ దర్పణాల మధ్య ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య 1 అవుతుంది. అది మనం గుర్తుంచుకోవాల్సిన కాన్సెప్ట్. నెక్స్ట్ ప్రాబ్లం ఆరవది, రెండు దర్పణాల మధ్య గల కోణం 30 డిగ్రీలుగా ఉంటే ఆ రెండింటి వలన ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య ఎంత? ప్రతిబింబాల సంఖ్య ఇప్పుడు సేమ్ ప్రాబ్లం లాగే మనం ఆలోచించుకుంటే 360 డిగ్రీలు బై తీటా మైనస్ 1, 360 డిగ్రీలు బై కోణం 30 డిగ్రీలు మైనస్ 1, 360ని 30 చేత భాగిస్తే 30 12, సో 12లోంచి 1 తీస్తే 11. సో రెండు దర్పణాల మధ్య కోణం 30 డిగ్రీలు ఉంటే వాటి మధ్య ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య 11 అవుతుందన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం ఏడవది, ఒక ప్రయోగంలో 4.5 కిలోగ్రాముల ఇంధనం పూర్తిగా మండినప్పుడు ఉత్పత్తి అయిన ఉష్ణాన్ని 180,000 కిలో జౌల్గా కొలిచారు. అయినా ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ కనుక్కోండి. ఇది డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో లాస్ట్లో ఇచ్చిన సమ్ము, దీని ఆన్సర్ మనకి ఇవ్వడు, మనమే చేసి దీన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. సో సాధన చేస్తే కెలోరిఫిక్ విలువ కిలో జౌల్ పర్ కేజీగా కొలుస్తారు కాబట్టి ఉత్పత్తి చేసిన ఉష్ణము బై ఇంధన ద్రవ్యరాశి, ఈ కాన్సెప్ట్ ఈ ఫార్ములా గుర్తుంటే ఎలాంటి లెక్క ఇచ్చినా చేయగలము. సో కెలోరిఫిక్ విలువ is equal to ఉత్పత్తి చేసిన ఉష్ణము బై ఇంధన ద్రవ్యరాశి. మనకి ఇచ్చిన ఇంధనం 4.5 కేజీలు కాబట్టి అది డౌన్లో వేస్తాం. అప్పర్లో 180,000 కిలో జౌలు ఉత్పత్తి చేసిన ఉష్ణం అనమాట అది. సో పైన 180,000 బై 4.5 కేజీలు. దీన్ని మనం సింప్లిఫికేషన్ చేస్తే 40,000 కిలో జౌల్ పర్ కేజీ అనేది వస్తుంది.
ఇలాంటి సమస్యలు కూడా ఇచ్చే ఆస్కారం ఉంటుంది డైరెక్ట్గా. ఎనిమిదవది, ఒక ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ 45,000 kilo joule per KG calorific విలువ ఇచ్చారు. ఆ ఇంధనం యొక్క ద్రవ్యరాశి 1.5 కేజీలు, ద్రవ్యరాశి ఇచ్చారు 1.5 కేజీలు. అయితే అది ఉత్పత్తి చేయ ఉష్ణం విలువ అడిగారు. సేమ్ ప్రాబ్లం అలాగే ఉంటుంది. ఇంధనం కెలోరిఫిక్ విలువ is equal to ఉత్పత్తి చేసిన ఉష్ణము బై ద్రవ్యరాశి. ఇక్కడ కెలోరిఫిక్ విలువ ఇచ్చారు 45,000 kilo joule per KG is equal to ఉత్పత్తి చేసిన ఉష్ణం కనుక్కోవాలి కాబట్టి ఎక్స్ వేసాం బై 1.5 కేజీలు. ఇక్కడ కేజీ కేజీ పోతుంది, డౌన్లో ఉన్నాయి రెండు కూడా. So X is equal to 45,000 into 1.5 kilo joules. దీన్ని గుణిస్తే 67,500 కిలో జౌల్ వస్తుంది. సో 1.5 కేజీల ద్రవ్యరాశి గల ఇంధనము 45,000 కెలోరిఫిక్ విలువ దానిదైతే దాని నుంచి వచ్చే ఉష్ణం 67,500 కిలో జౌల్ అవుతుంది. ఇది ఎనిమిదవ ప్రాబ్లం యొక్క సొల్యూషన్. నెక్స్ట్ ప్రాబ్లం తొమ్మిదవది, 10 కిలోల బయోగ్యాస్ మండించడం వలన 3,75,000 కిలో జౌల్స్ ఉష్ణం ఉత్పత్తి అయితే బయోగ్యాస్ కెలోరిఫిక్ విలువ ఎంత? బయోగ్యాస్ కెలోరిఫిక్ విలువ is equal to ఉత్పత్తి అయిన ఉష్ణము బై ఇంధన ద్రవ్యరాశి 3,75,000 కిలో జౌళ్ళు బై 10 కేజీలు. సో దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే ఒక సున్నాకు ఒక సున్నా పోతుంది, 37,500. జనరల్గా బయోగ్యాస్ కెలోరిఫిక్ విలువ 35,000 నుంచి 40,000 ఉంటుంది. సో ఇక్కడ దాని ప్రకారమే 37,500 కిలో జౌల్ పర్ కేజీ వచ్చింది. మనకి ఆ యొక్క టేబుల్ కూడా ఐడియా ఉంటే దాదాపుగా డైరెక్ట్గా కూడా ఆన్సర్ని వేసే సందర్భాలు వస్తాయి. ఇంకా లాస్ట్ పదవది చిన్న కాన్సెప్ట్. కాంతి పరావర్తనం ఆధారంగా రూపొందిన పరికరాలు పెరిస్కోప్, కెలిడయోస్కోప్. ఈ రెండు కూడా కాంతి పరావర్తనం అనే నియమం ఆధారంగా రూపొందాయి. నెక్స్ట్ సమతల దర్పణం యొక్క ప్రతిబింబ లక్షణాలు ఇక్కడ ఇచ్చాము. ఒకవేళ లక్షణం కానిది అని అడిగినా అడగొచ్చు కాబట్టి. సో సమతల దర్పణ ప్రతిబింబ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మిథ్యా ప్రతిబింబం ఏర్పరుస్తుంది, నిటారైన ప్రతిబింబం ఏర్పరుస్తుంది, పార్శ్వ విలోమం అంటే ఎడమ కుడిగా కుడి ఎడమగా అనిపిస్తాయి. అలాగే ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణంతో సమానంగా ఉంటుంది, ప్రతిబింబ దూరం వస్తు దూరంతో సమానంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు 8th class physics semester 2 నుంచి దాదాపుగా అన్ని బిట్లని అన్ని సమస్యల్ని వివరించడం జరిగింది. అలాగే నెక్స్ట్ వీడియోలో 9th class ఫిజిక్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel.